నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు సుభాషిణి అండి.
సుభాషిణి గారు, రెండు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలక్షన్స్ దగ్గర దగ్గర 100 డేస్, దగ్గర 100 రోజుల్లోనే ఎలక్షన్ ఉందని చెప్తున్నారు. మీ మహిళలు ఎవరికి ఓటు చేయబోతున్నారు?
మా మహిళలు తప్పనిసరిగా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఓటు వేయొద్దని అనుకుంటున్నామండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మేము ఒక విజయవాడలో ఒక పల్లెటూరులో ఉంటాం మేము.
ఉమ్,
ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ ఎవరో 21 రోజుల నుంచి రోడ్డున పడ్డారంట.
ఉమ్,
వాళ్ళు గ్రామాల్లో బాగా సేవ చేస్తున్నారు.
ఉమ్,
కానీ వాళ్ళు 21 రోజుల నుంచి నా చెల్లి నా తమ్ముడు అంట, వాళ్ళని నా తల్లి అనుకుంటా, అక్క చెల్లి అందరూ అనుకుంటా, కానీ వాళ్ళని రోడ్డుకి ఎక్కించి పోలీసులతో జులుం చలాయిస్తున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది మాత్రం
ఓకే, పోలీసులు కూడా.
పోలీసులు కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు.
ఉమ్,
కానీ అంగన్వాడీ వాళ్ళకైతే అన్ని యూనియన్లు అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయంట.
ఉమ్.
కంపల్సరీగా ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దించేసేయాలి అని చెప్పేసి మహిళలందరూ బాగా కోరుకుంటున్నారు.
ఓకే, మీరేం చేస్తారు? మీ ప్రొఫెషన్ ఏంటి? మీరు అంటే మీరు అంగన్వాడీ వల్ల ఉన్నారా, లేకపోతే వాళ్ళ బాధలు చూసి వాళ్ళతో వాళ్ళతో బట్ మీకు దానికి సంబంధం లేదు.
వాళ్ళ బాధలు చూసి నేను వాళ్ళతో మాట్లాడుతున్నానండి. లేదు, నేను ఇంట్లో ట్యూషన్స్ చెప్తానండి.
ఓకే, ట్యూషన్ చెప్తారు. ఓకే, ఏపీ ప్రజలకు ఏం కావాలి? డెవలప్మెంట్, సంక్షేమం చేస్తానని ప్రభుత్వం చెప్తుంది, డెవలప్మెంట్ లేదని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ఒకవేళ ఏదన్నా మళ్ళీ సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాము, మళ్ళీ డెవలప్మెంట్ కూడా చేస్తామంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ గవర్నమెంట్కి ఓటు చేస్తుందా?
అస్సలు వేయమండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఇప్పుడు ఊరికనే డబ్బులు ఇచ్చి జనాలు సోమరపోతులు చేయడం తప్పించి అవసరమైన వాటికంటే ఏం చేయట్లేదు. ఒక రాష్ట్రం అభివృద్ధి అనేది ఇంతవరకు జరగలేదు, అసలు ఏ విషయంలో కూడా జరగలేదండి. రాష్ట్రం అభివృద్ధి అనేది లేదు. మీ ఇప్పుడు వేసిన వాళ్ళందరూ ఈ ఒక్కసారి చూద్దాము, వాళ్ళ నాన్నగారు చేసినట్టు చేస్తారేమో అని అందరూ ఒక అవకాశం ఇచ్చారండి.
ఓకే,
కానీ దాన్ని ఆయన నిలుపుకోలేదు.
ఆడవాళ్ళకి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరినీ మేము చక్కగా చూసుకుంటున్నాము, వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్లు కానీ లేకపోతే వాళ్ళకి గ్యాస్కి సంబంధించో ఇవన్నీ మేము జాగ్రత్తగానే చూసుకుంటున్నామని వాళ్ళు చెప్తున్నారు. కానీ మీరు చూస్తే ఎక్కడ మీకు అన్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు మీ మహిళలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి?
మహిళలకి కుట్టు మిషన్కి ఇస్తున్నారండి, 10,000 ఇస్తున్నాం అంటున్నారు. కానీ అందరికీ ఇవ్వట్లేదు. ఊర్లో వాలంటీర్లు చెప్పిన వాళ్ళకే వాళ్ళు ఇస్తున్నారు నాకు తెలిసి.
ఓకే, గ్రౌండ్.
పెన్షన్ అంటే అందరికీ వస్తున్నాయి, వాలంటీర్లు ఇంటికి తీసుకొచ్చిస్తున్నారు, అదొకటి మాత్రం బాగుంది. పెన్షన్స్ ఇవ్వడం తప్పనిచ్చి ఇంకేం బాగుందండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు ఏమీ బాగాలేదు. ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపించే అంగన్వాడీ వాళ్ళ సమస్య 21 రోజుల నుంచి రోడ్లు పడి ప్రతి గ్రామాల్లో ప్రతి ఊర్లో కూడా వాళ్ళు అంత ఇదిగా ధర్నా చేస్తున్నా సరే పోలీసులు వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు. కానీ ఇంతవరకు మొత్తం మన రాష్ట్రంలో 1,03,000 మంది, 1,30,000 మంది అంగన్వాడీ వాళ్ళు ఉన్నారంటండి.
అవునండి.
21 రోజుల నుంచి చేస్తున్న ఒక సమస్య వాళ్ళకి ఇచ్చేది 11,500 అంటండి జీతం, మాకైతే తెలీదు. 11,500 వాళ్ళు ఉదయం 8:30కు స్కూల్కి వచ్చేస్తారు, సాయంత్రం 4 గంటల వరకు స్కూల్లో ఉంటారు. ఎప్పుడు పడితే మీటింగ్స్కి వెళ్తారు. వాళ్ళకి ఛార్జీలు ఇవ్వరంట, స్కూల్లో వండి పెట్టే అమౌంట్ కూడా వాళ్ళే సొంత డబ్బులు పెట్టిన ఇవ్వాలంట.
ఓకే,
వాళ్ళకి కనీస వేతనం కానీ ఇస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మహిళలే కదండి, ఇప్పుడు రేపొద్దున అంగన్వాడీ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని ఒక చేస్తే, ఇప్పుడు భర్త లేని వాళ్ళు ఉన్నారు,
అవును. అవును.
ఫంక్షన్ సామాజిక వాళ్ళకంట భర్త లేని వాళ్ళకి ఫంక్షన్ కూడా రాదంటండి. వాళ్ళు గవర్నమెంట్ టీచర్స్ అని చెప్తున్నారు, కానీ జీతం 11,500.
ఓకే.
వాళ్ళకి పెన్షన్ రాదు, పిల్లలకి కాలేజ్ ఫీజులు రావు, రియంబర్స్మెంట్లు రావు, ఒకవేళ ఆమె మిషన్ కుట్టుకుంటే మిషన్ డబ్బులు రావు. అట్లాంటి వాళ్ళు ఏమైపోతారండి?
ఏమైపోతారు? తెలుసుకోవాలిగా, జగన్ గారు తెలుసుకోవాలిగా.
అంటే గవర్నమెంట్లో కూడా మహిళా మంత్రులు ఉన్నారు, వాళ్ళు మిగతా ఏం చేస్తున్నారు అంటే ఇంకా అసలుకి ఎలక్షన్ ఇప్పుడు రాబోతుంది, మీరు ఎవరో ఓటేస్తారు నార్మల్గా, మీరు ఎవరికి, మీరైతే ఎవరికి ఓటేస్తారు?
మేమైతే సార్ చంద్రబాబు నాయుడు గారిని గెలిపిద్దామని అనుకుంటున్నామండి.
ఎందుకండి why Chandrababu Naidu?
డ్వాక్రా Why Chandrababu అంటే డ్వాక్రా వాళ్ళకి కానీ ప్రతి మహిళకు కూడా ప్రతి విషయంలో ఒకటి సపోర్ట్ చేసేవాళ్ళండి.
ఉమ్, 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 అవును.
ఆ గవర్నమెంట్ మాత్రం సపోర్ట్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వాలంటీర్ వచ్చి వాలంటీర్లు వరకే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాలంటీర్లు తన ఇష్టమైన బాగా చేస్తారు అంటున్నారు, కానీ వాళ్ళు ఇష్టమైన రీతిలో ఇష్టమైన వాళ్ళకే చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
50 ఏళ్ళకు కూడా
అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలకే చేసుకుంటున్నారనే కూడా ఉంది దాని మీద. అంటే వైఎస్ఆర్సీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇస్తున్నారు.
కంపల్సరిగా సచివాలయం వాళ్ళు కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం డైరెక్ట్గా మనకు మేము వెళ్తే సచివాలయం చేస్తున్నారు, కానీ వాలంటీర్ ద్వారా అయితే కనుక పార్టీ పరంగా అయితే జరుగుతుంది.
ఉమ్,
ఆ గ్రామ సర్పంచ్ ఎవరు చెప్తే వాలంటీర్లు అదే చేస్తున్నారండి చాలా వరకు నాకు తెలిసిన విషయం.
ఉమ్, ఉమ్. ఓకే, మీకు తెలిసిన వరకు.
ఎవరికి వాళ్ళుగా బయటకు వెళ్ళి చేసుకోగలిగితే వాళ్ళు డెవలప్ చేసుకోగలుగుతున్నారు, చేసుకోలేతే వాళ్ళు అలాగే వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఓ- ఓకే.
సచివాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, వెళ్తే మాట్లాడంటే భయం.
ఉమ్, ఉమ్,
కానీ వాలంటీర్స్ ఏం చేస్తారు, మేము చేస్తాం మేము చేస్తాం, వాళ్ళు కూడా చాలా చెయ్యట్లేదండి.
ఉమ్,
కొన్ని కొన్ని చోట్ల జరుగుతున్నాయి.
ఉమ్,
అది టీడీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా న్యూస్ ఛానల్ నుంచి కానీ, డ్వాక్రా మహిళల నుంచి కానీ, లేదు అంగన్వాడీ వాళ్ళ నుంచి కానీ ప్రతి ఒక్కరికి విలువ అనేది ఇచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
ప్రతి మహిళకు కూడా, ప్రతి మహిళ దేనికైనా సరే వెళ్ళడానికి సిద్ధపడేది.
ఓకే. ఉమ్, ఉమ్.
కూలి పని చేసుకుంటేనే డ్వాక్రా లోన్స్ తీసుకుని, అప్పుడండి డ్వాక్రా లోన్స్ తీసుకుని మహిళలు షాపుల్లాగా టైలరింగ్ షాప్లో పెట్టుకున్నారు.
ఓకే, పెట్టుకున్నారు. ఉపాధి కోసం, ఉపాధి కోసం చేశారు.
కానీ ఇప్పుడు అదేం లేదు. ఉపాధి కోసం బాగా చేశారు ఆయన.
ఉమ్,
వాళ్ళ పిల్లలకు కూడా ట్రైనింగ్ క్లాసులు చెప్పి వాళ్ళకు ఉపాధి కల్పించారు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్, ఉమ్,
కానీ ఈ ప్రభుత్వంలో అలా ఏం లేదండి.
ఉమ్,
వాలంటీర్లు సచివాలయం తప్పనిచ్చి, ఊరికినే డబ్బులు ఇవ్వడం తప్పనిచ్చి, ఒక ఫంక్షనే కరెక్ట్గా జరుగుతుందండి నాకు తెలిసి.
ఉమ్, ఉమ్. ఓకే, పెన్షన్ ఒకటి ముసలి వాళ్ళకి జాగ్రత్తగా ప్రతిదీ.
ఫంక్షన్ వచ్చి బాగా జరుగుతుంది.
అంటే అంతకుముందు చాలామంది మాట్లాడుతున్నారు ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే మధ్యలో లంచగొండలు ఉండేవాళ్ళు, బట్ ఇప్పుడు వాలంటీర్ అవ్వచ్చు, మిగతా అదే వాళ్ళు అలాంటిది ఏం లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారులకే వస్తుంది అని చెప్తున్నారు.
అది అయ్యి ఉండొచ్చండి.
ఎంతో కొంత. ఓకే, చివరిగా మీరు ఏం చెప్తారు? మీరు ఎవరికి ఓటు చేస్తారు? ఎవరు ముఖ్యమంత్రి అవుతారు?
మీ మహిళలందరి తరపు నేను చెప్తున్నానండి, టీడీపీ చంద్రబాబు నాయుడు గారిని ఈసారి గెలిపిద్దామని అనుకుంటున్నామండి.
ఆ, ఉమ్, ఓకే.
ఎందుకంటే స్కూల్ టీచర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, ప్రతి కార్మికులు కూడా కీము ఉద్యోగస్తులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి.
ఉమ్, ఉమ్,
కానీ మా ఇబ్బందులు జగన్ గారి వరకు తెలియట్లేదేమో అని మేము అనుకుంటున్నామండి.
ఓకే. ఏ
తెలుసో తెలియదో మనకు తెలియదని మేము అనుకుంటాం. తెలిస్తే ఈయన ఇలా ఉంటారా అనుకుంటాం.
కాదండి, మీ మహిళలు 21 రోజుల నుంచి అంగన్వాడీలు గొడవ చేస్తున్నారు. ఒక అంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది, వాళ్ళు టీవీలు చూస్తుంటారు, డెఫినెట్లీ వాళ్ళకి తెలిసి ఉంటుంది.
ఒక విషయం అండి, రేపు 5వ తారీఖు లోపు అంగన్వాడీ వాళ్ళు అంటే మేము సాధించే వరకు మేము బయటకు వెళ్ళమంటున్నారండి.
ఆ, ఉమ్,
కానీ మీరు 5వ తారీఖు లోపు కనుక మీరు లేకపోతే మీ షోకాజ్లో మిమ్మల్ని అందరినీ 1,03,000 మంది ఉద్యోగులను తీసేస్తామన్నారంటండి, తీసి కొత్త వాళ్ళని పెడతామన్నారంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళు ఏమంటారు, మేము రిజైన్ చేయకుండా మా ఉద్యోగాలు వాళ్ళకి ఎలా ఇస్తారు అని చెప్పేసి ఈ రోజు పోరాటం అండి. కలెక్టర్ ఆఫీస్ దగ్గర జనాలు ఉన్నారు అదే అనుకుంటండి.
ఓకే.
ఈరోజు
ఓకే, చూడాలి. అంటే 1,50,000 మంది ఎవరైతే 1,03,000 మంది అంగన్వాడీలు వాళ్ళు తీసేస్తారా?
1,03,000 మంది
ఈ 1,03,000 మందే ఎదురు పోరాడి ఆ గవర్నమెంట్ తీసుకుంటారా అనేది మనం చూద్దాము.
ఎదురు పోరాడి జగన్ గారిని దించుతారా?
ఎలక్షన్ టైం రాబోతుంది.
అవునండి, మేము అదే చూస్తున్నాం.
ఏపీలో చూస్తే కొంచెం హీట్ పెరిగిందని చెప్పొచ్చు. అంగన్వాడీల సమస్య ఒక పక్కన కొనసాగుతుంది. ఏదైతే మహిళలు అయితే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అంతకుముందు మంచి జరిగింది, మహిళలకి ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, డ్వాక్రాలు అవ్వచ్చు, మిగతా అవ్వచ్చు, చాలా బాగా చేశారు. ఈ గవర్నమెంట్లో అంత బాగాలేదు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. చూడాలి 2024 ఎలక్షన్స్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందా లేకపోతే చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అవుతారా అనేది వేచి చూద్దాం.